Boxing Day Test బుమ్రాకు భయపడలేదు, ప్రపంచంలోనే బెస్ట్ బ్యాటర్ ఎవరతను? బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మెల్బోర్న్ వేదికగా జరిగే నాలుగో టెస్టు మ్యాచ్ను భారత్, ఆస్ట్రేలియా ఆడనున్నాయి. కీలకమైన ఈ మ్యాచ్కు ముందు Aussies legendary cricketer Greg Chappell చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. ట్రావిస్ హెడ్ ను చాపెల్ ప్రపంచంలోని అత్యుత్తమ బ్యాటర్ అని ప్రశంసించాడు. అతని భయం లేని అద్భుతమైన బ్యాటింగ్ విధానాన్ని కొనియాడాడు. మరీ ముఖ్యంగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత స్టార్ బౌలర్ Jasprit Bumrah బౌలింగ్ ను ఎదుర్కొన్న తీరును ప్రశంసించాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత్, ఆస్ట్రేలియా జట్లు ఐదు టెస్టు మ్యాచ్లు ఆడుతున్నాయి. మొదటి మూడు టెస్టు మ్యాచ్లు పూర్తయ్యాయి. పెర్త్లో జరిగిన తొలి టెస్టులో భారత్ విజయం సాధించగా అడిలైడ్లో ఆస్ట్రేలియా విజయం సాధించింది. దీంతో సిరీస్ను ఒకటి ఒకటి సమం చేసింది. బ్రిస్బేన్లో జరిగిన మూడో టెస్టు డ్రాగా ముగిసింది. మెల్బోర్న్ వేదికగా జరగనున్న నాలుగో మ్యాచ్ ఇరు జట్లకు చాలా కీలకం కావడంతో ఈ మ్యాచ్ ఉత్కంఠ రేపుతోంది. తొలి మూడు మ్యాచ్లలో ట్రావిస్ హెడ్ రెండు సెంచరీలు, ఒక అర్ధ సెంచరీతో నాలుగు వందల తొమ్మిది పరుగులు చేసి అత్యుత్తమ ప్రదర్శన ఇచ్చాడు. ఒక టెస్టు బ్యాటర్గా హెడ్ విజయానికి అతని ముక్కుసూటి టెక్నిక్, ఏ బౌలింగ్ అయినా సరే భయం లేకుండా దూకుడుగాడే మనస్తత్వమే కారణమని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ చాపెల్ పేర్కొన్నాడు. ఈ సిరీస్లో జస్ప్రీత్ బుమ్రాపై హెడ్ ప్రదర్శనలు అతని నిర్భయ బ్యాటింగ్ విధానాన్ని ఉదాహరించాయి. చాలా మంది బ్యాట్స్మెన్ బుమ్రా అసాధారణమైన పదునైన పేస్ బౌలింగ్ కారణంగా భయపడిపోతున్నారు. కానీ ట్రావిస్ హెడ్ ఇతర బౌలర్ల మాదిరిగానే బుమ్రా బౌలింగ్ ను ఎదుర్కొన్నాడని అని సిడ్నీ మార్నింగ్ హెరాల్డ్ లో చాపెల్ పేర్కొన్నాడు. ట్రావిస్ హెడ్ అద్భుతమైన నైపుణ్యాలు సాధించి ప్రస్తుతం ప్రపంచంలోని టాప్ క్రికెటర్ గా ఎదిగాడని చాపెల్ పేర్కొన్నాడు. అతని కథ కేవలం సవాళ్లను అధిగమించడం గురించి కాదు, కానీ అతని ముఖ్య లక్షణం చెప్పాలంటే బ్యాటింగ్ శైలిలో మార్పు, సరళత్వను స్వీకరించడం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సిరీస్లో ఇంగ్లాండ్పై హెడ్ చేసిన నూట యాభై రెండు పరుగులను తన కెరియర్లో టర్నింగ్ పాయింట్ గా చాపెల్ అభివర్ణించాడు. రెండు వేల ఇరవై ఒకటి యూషెస్లో టర్నింగ్ పాయింట్ వచ్చింది. బ్రిస్బేన్లో హెడ్ నూట యాభై రెండు పరుగులతో ఎదురుదాడికి దిగడం అద్భుతమైన ఇన్నింగ్స్. నూట తొంభై ఐదుకు ఐదు పరుగులతో ఉండగా అతను సుడిగాలి ఇన్నింగ్స్తో గేమ్ను మార్చాడు. ప్రత్యర్థి బౌలర్లను చిత్తు చేసి ఆస్ట్రేలియాకు అనుకూలంగా మ్యాచ్ను తీసుకొచ్చాడు అని తెలిపాడు. అప్పటి నుంచి ట్రావిస్ హెడ్ బలమైన క్రికెటర్గా మారాడని, ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన బ్యాట్స్మెన్లలో ఒకటిగా పరిణామం చెందాడని తెలిపారు. రెండు వేల ఇరవై రెండు నుండి అతని ఇన్నింగ్స్లో ఇదే నొక్కి చెబుతున్నారాయన. యాభై ఆరు పాయింట్ రెండు ఐదు సగటుతో పద్దెనిమిది వందల పరుగులు, డెబ్బై ఐదు పాయింట్ ఆరు స్ట్రైక్ రేటుతో ఆరు సెంచరీలు. ఇవి కేవలం ఆకట్టుకునే గణాంకాలు మాత్రమే కాదు, ఒత్తిడిలో రాణించగల అతని సామర్థ్యానికి నిదర్శనమని చాపెల్ తెలిపాడు. అలాగే ట్రావిస్ గత మూడు సంవత్సరాలలో ప్రపంచ క్రికెట్లో అత్యంత మెరుగైన బ్యాటర్ అని తాను నమ్ముతున్నానని చెప్పాడు.